Teacher పిలు, టీచర్ పిలువురా. టీచర్ అతను పోదు, పోదు. మనం అక్కలు చదువుతారు, అక్కలు అక్కలు అక్కలు. Teacher, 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 మనం బాల్ ఆడుకున్నావా? బాల్ ఆడుకున్నావా? బాల్
ఆన్ చేసి.
ఆన్ చేయలే, చేయలే.
ఇటు చూడండి, స్మైల్ స్మైల్ చేస్తలేరు రాజు. ఇంకా రెండు పూల దగ్గరికి. అక్కడ పెట్టండి ప్లేట్. చిన్నగా చిన్నగా. ఒక్కొక్క పువ్వు ఒకటి మధ్యలో పెట్టండి దీపం. కూర్చోండి.
ఎంత పట్టుకున్నా మీకు తెలియదు ఆగురు ఒకసారి.
మెల్లగా డ్రెస్సులో వెలుగు గాలికి అంతా దీపాలు పోతాయి. మధ్యలో పెట్టండి ఒకటి. కాలితే చేయగలుగుతుందిరా. అది డోర్స్ పెట్టుకోరా, గాలి బాగా వస్తుంది.
డోర్స్ పెట్టుకోరా.
కూర్చోం. మధ్యలో టూ టూ వదిలేసి పెట్టండి. అరే కాలుతుంది రాక, చిన్నమ్మాయికి ఇస్తావు.
ఇక్కడ ఎందుకు పెట్టినావు?
ఇక్కడ టూ వదిలేసి గీడ పెట్టాలి.
ఇంకా ఇక్కడ టూ వదిలేసి ఇక్కడ.
మీరు కూడా కూర్చోరు.
వదిలేసి ఇక్కడ
బాటిల్. అదేంటిరా? అమ్ములు నవ్వురా నిత్య. అరే మేడ ఊరి పడుతుంది అట్లా అనద్దు. సెల్ఫీ సెల్ఫీ.
ఇట్లా పెట్టక అదొకటి పెట్టి ఇదొకటి పెట్టి.
ఈడ పడుతుంది.
సెల్ఫీ.
ఇటు బింటూ పడతలేడు, రాజు పడతలేడు.
మీ ఇద్దరు పడతారు, మీ ఇద్దరు పడతారు.
నా దగ్గరికి రారా.
అందరం అందరం పడుతుంది, అందరం పడతాం. ఇంటికాడ కూడా పడతాం, ఇంటికాడ కూడా పడతాం. ఏ అందరం
ఫుడ్ టీచర్ తెచ్చింది తెచ్చింది.
తెచ్చింది తెచ్చింది అమ్మ వీడియో.
ఏది చెయ్యకు.
అమ్మ.
ఉమ్.
అబ్బా, లైట్లు చూస్తే ఎంత మంచిగా ఉన్నాయి కదా.
ఈ కిటికీలు ఓపెన్ చూస్తే ఇదే మనకి దీపాలు.
ఎందుకు కట్టుకోవద్దు? మంచిదేనేరా.
వస్తున్నా.
దీపావళి. తీసుకోరాదా? దీనికి ఇలా ఈ సీడే ఫోటో తీస్తారు టీచర్.
ఇప్పుడు అది నాకు
ఈ సీడే అమ్ములు.
ఇంకా 4 3.
ఇంకెవరు తెచ్చింది? నేను తెచ్చింది టీచర్ కదా టీచర్.
ఉమ్.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఇద్దరు పెట్టండి. అరే చిన్నమ్మ లేరా, నిత్య లేరా, మీద పడితే. డోర్ దగ్గర పెట్టుకో, డోర్ దగ్గర పెట్టరా. అయ్యి అంత తొందరగా పోయింది ఏందిరా? బయట కబా. అరే.
నాకైతే భయం అయింది కదా.
గిట్లు గిట్లు.
అయ్యో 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 అయ్యో.
ఉమ్. కొంచెం అటు ఇటు. అమ్మాయికి అటే అటే. ఓకే, ఇటు చూడండి, ఇటు చూడండి. ఉమ్.
పట్టుకునే వరకు అయిపోయింది కదా పాప.
అయ్యో, నాది కూడా అయిపోతాను.
అరే ఇది పట్టు గట్ల. తిప్పిగా నువ్వు వదిలేరా చెయ్యి. Very good. నిత్య ఇటు చూడు. నిత్య, నిత్య అయిపోయింది. ఇటు చూడురా అమ్ములు, అమ్ములు ఇటు చూడు. డోర్ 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 పెట్టుకో. భయపడికి ఏం కాదు. నా వైపు చూడు. అయిపోయా, అయిపోయా. ఏముంది?
Happy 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 Diwali,
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali. Teacher, మీ బొమ్మలు తనకు ఫోటో తీయండి టీచర్.
సౌండ్. మీరందరూ కూర్చోండి అమ్మాయిలు, అట్లా మంచిగా కూర్చొని ఇట్లా అనండి. ఒరేయ్ నువ్వు మెల్లగా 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 తిప్పు, మెల్లగా తిప్పురా.
టీచర్, టీచర్,
ముగ్గురు ఒక్కసారి పెడితే మంచిగా ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి. నిత్య ఊతుంది కాదు. దూరం ఉండండి. అరే పట్రా.
ఇంకోటి కూడా అంటే టీచర్.
అది అయిపోయింది.
పిచ్చి బుచ్చి అయిపోయింది.
అందరు కొంచెము ఇట్లా దగ్గరలో నిల్చోండి. అందరు ఒక దిక్కు ఆగరు, ఆదర కొంచెం. అందరు ఒక దగ్గర నిల్చోండి, ఇట్లా కనబడేటట్టుగా. అక్కడ నిల్చోండి.
పెట్టురా, అది పోతా అంటే పెడతావా? నీకు పెట్టరా ఎందుకురా? నెక్స్ట్ వాళ్ళు బాగా చేస్తా.
అగ్గిపెట్టి తెస్తా అండి.
దగ్గరకు ఉండమని చెప్పినా కదా. అరే మొహం మీద పడుతుంది.
Aunty and teacher. ఇక్కడ మన ఇద్దరం. టీచర్ అంటే ఇత్తనే వస్తుంది.
ఫోటో తీరా, ఫోటో తీరా. అందరు ఒకసారి చెప్పండి.
హ్యాపీ దీపావళి అందరికీ.